చనిపోయిన గేదెతో వినూత్న సచివాలయం ముందు నిరసన చేపట్టిన యజమాని ఎలగల శ్రీనివాసులు. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం సంత జూటూరులో దోమల ఉధృతి చాలా ఎక్కువగా ఉందని పలుమార్లు పత్రికల ద్వారా తెలియజేసినప్పటికీ గ్రామస్తులు అధికారులకు తెలిపిన ఎలాంటి నివారణ చర్యలు అధికారులు తీసుకోకపోవడంతోనే బుధవారం ఎలగల శ్రీనివాసులకు చెందిన గేదె మృతి చెందినదని, మృతి చెందిన గేదెను తీసుకుని సచివాలయం ముందు ఉంచి అధికారులతో మీరు దోమల నివారణకు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంతోనే గేదె చనిపోయిందని అధికారులను ఎండగట్టారు.
అయ్యా ప్రజలారా, మనము ఏ ప్రభుత్వం కాదు, ఎవరిదైనా సొమ్ము ఒకటి. ఇప్పుడు ఊర్లో దోమలు ఎక్కువైపోయినాయి. నేను నుంచి చెప్తున్నాము, వీళ్ళైతే పొగ మందు కొట్టడం లేదు. ఏమని అడిగితే మా మిచ్చిన పని అంటున్నారు. చుట్టుపక్కల అందరూ కొట్టారు. మా ఊరు వల్ల 25 రూపాయలు చచ్చిపోయినాయి, 20 చచ్చిపోయినాయి. ఇప్పుడు ఆ నష్టపరిహారం ఎవరు ఇస్తారు? ఇంకోటి, మీకు హక్కు లేదో చెప్పమను. మీకు పొగ కొట్టేది రాజ్యాంగ ప్రకారం హక్కు లేదని చెప్పరి, అది ఒప్పుకుంటా. మీకు ఉంది, ఇన్నాళ్ళు కొట్టినారు. కానీ ఎందుకు ఒక ఏడు సంతోషంగా ఒక ఏడు కొట్టినారు, 4 ఏళ్ళ నుంచి కొట్టడం లే అంటే ఏమి అంటే అప్పుడు ఓట్ల కోసం మేము వాడుకున్నారు. ఇప్పుడు ఆయనతో ఓట్లు లేవని చెప్పి ఇప్పుడు ఇంత ప్రజలకు అన్యాయం జరుగుతుంది. నేనేం చేయాలా?
ఎమ్మెల్యే గారు దయచేసి.
అయ్యా బుడ్డా రెడ్డి గారు, నేను నీ శిష్యుని. నువ్వన్నాదో నిన్ను నేను నడిపించిన ఒకప్పుడుతో మా ఊరు నాశనం అయిపోతుంది. దయచేసి నీ కాళ్ళకు కాదు, నీ అల్లుడికి కాదు, నీకే మొక్కుతున్నా, వచ్చి మా ఊరు కాపాడు నీ ఇష్టంగా.
అయిపోయి.